వందనాలు. ఈరోజు కేసీఆర్ గారి 72వ సంవత్సరం బర్త్డే సందర్భంగా మా ముద్దం నరసింహ యాదవ్ గారు, కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం చేసినందుకు టీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో కష్టాలు పడి, ఎంతమంది అడ్డం వచ్చినా, ఎంతమంది బాధలు పెట్టినా తెలంగాణ రాష్ట్రం రావాలని నా ప్రాణమైనా సరే తెలంగాణ రాష్ట్రం చేసి వచ్చిందాక వదలని మొండి పట్టుబట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారి బర్త్డే. 200 రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని 2000 చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. దేశంలో ఎక్కడ లేని ఒక ఆడపిల్ల పెళ్ళైతే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. బతుకమ్మ పండుగ వస్తే ఆడపిల్లలకు చీరలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఆడపిల్ల పుడితే 14,000 రూపాయలు, మగపిల్లాడు పుడితే 12,000 రూపాయలు కేసీఆర్ కిట్ పేరు మీద కొన్ని లక్షల మందికి కేసీఆర్ కిట్ పేరు 14,000 ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఈ రోజున ముఖ్యమంత్రి ఆ రోజు ఉద్యమంలో పనిచేయకున్నా, అడ్డం పెట్టిన ఆ రోజు తెలంగాణ వద్దనుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు. ప్రాణాన్ని పోయినా సరే తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్రం బాగుంటుందని చెప్పినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అసలు మహనీయుడు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, 2.5 సంవత్సరాల నుంచి మా బోయిన్‌పల్లి చూస్తా ఉన్నాం, ఏ ఒక్క చిన్న పని చేసిన పని తప్ప ఒక్క పైసా పని అయినా ఒక్కసారి ఆలోచన. అటువంటి మహనీయుడు మళ్ళీ రావాలి, మళ్ళీ వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అందుకు బర్త్డే సందర్భంగా నూరేళ్ళు అయినా ఇంకా బతుకుండి ప్రజా సేవ చేసి ప్రజా జీవితాన్ని ఇంకా గడిపి మీ అటువంటి వాళ్ళ నిరుపేదలందరూ కూడా మంచి జరగాలనేటువంటి ఆలోచన మీ అందరు ఆడపడుచుల దీవెనలు మా కేసీఆర్ మీద ఉండాలని, టీఆర్ఎస్ పార్టీ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
చలో అమ్మా. చలో.
మేము ఇచ్చిన పింఛనే, కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తా అని చెప్పి, తులం బంగారం ఇస్తా అని చెప్పి అది మోసం. ఆడపిల్లలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి అది మోసం. బతుకమ్మ పండుగకు చీరలు ఇస్తా అంటే అది మోసం. రంజాన్ పండుగ వస్తే ముస్లిం సోదరులకు చీరలు బట్టలు ఇస్తాను, అది మోసం. క్రైస్తవులకు పండుగ వస్తే వాళ్ళకు చీరలు ఇస్తా అని చెప్పి అది మోసం. మా దళిత బిడ్డలకు 10 లక్షల రూపాయలు మేము ఇస్తే మేము 12 లక్షలు ఇస్తామని చెప్పి అది మోసం. ఇలా ఒక్క పైసా.